జంబూద్వీపే భారతవర్షే భరతఖండే శతాబ్దే మేరోः ప్రభు అసాధకస్య సాధక స్వామిన్ అసాధ్యం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి. అస్య శ్రీ భగవతో మహాపురుషస్య శ్రీ విష్ణోవరాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతు వైశాఖమాసే శుక్లపక్షే త్రయోదశ్యాం శుభతిథౌ వాసురः వాసురः. एवं गुण विशेषेण विशिष्टायाम् अस्यां शुभतिथौ श्री भगवदाज्ञेय श्रीमन्नारायण प्रीत्यर्थम्।
भारत माता की जय। भारत माता की जय। जय जवान, जय जवान। जय किसान, जय जवान। जय किसान, जय जवान। जय किसान, जय जवान। भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय।
అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ నమస్కారం. ఈరోజు మన వేంపల్లి స్వగ్రామంలోని వృషభచాలేశ్వర స్వామి ఆంజనేయ స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఎందుకనగా పహల్గాంలోని దాడికి ప్రత్యుత్తరం మనము ఇవ్వడానికి కోసం ఈరోజు యావత్ ప్రపంచానికి తెలిసిందే, మన భారతదేశం రెడ్ అలర్ట్ ప్రకటించింది. ఈ రెడ్ అలర్ట్ కారణంగా ప్రతి ఒక్క బార్డర్లో సైనికులు తమ వంతు విధులను నిర్ణయిస్తూ విధి నిర్వహణలో అమరులైనటువంటి జవానులకు ఈరోజు మనము ఆత్మకు శాంతి కలగాలని, వారి యొక్క కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని కలిగించాలని, ఆ ఆంజనేయ స్వామి కృపా కటాక్షం ఎల్లవేళలా ఉండాలని ఈరోజు మనం ప్రార్థన చేయడం జరిగింది. అంతేకాకుండా మన రెడ్ అలర్ట్ ప్రకారంగా మన యొక్క దేశం కోసం మాజీ సైనికుల అవసరము ఉంది అని ఒక మా కోసం పిలుపును ఎప్పుడెప్పుడు ఇస్తారని మేము అలాంటి సైనికులు, మాజీ సైనికులు ఎదురు చూడడం జరుగుతుంది. మా యొక్క అవసరం ఎప్పుడున్నా కానీ మేము రణరంగముకు పోవడానికి సిద్ధంగా ఉన్నాము అని మేము ఈ యొక్క సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై జవాన్, జై కిసాన్, జై భారత్.
భారత్ మాతా కీ
జై.